నెల్లూరు జిల్లా కలువాయి మండలం పెన్న బద్దెవోలు గ్రామంలో వెలసియున్న శ్రీ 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 పోలేరమ్మ తల్లి, శ్రీ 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 ఓగూరు ఎల్లమ్మ తల్లి తిరునాళ్లను పురస్కరించుకుని పూజారి పెంచలయ్య ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారంతో నెల్లూరు జిల్లా స్థాయి సేద్యపు ఎద్దుల బండు లాగుడు పోటీలను నిర్వహించారు. ఈ పోటీలకు జిల్లాలోని నలుమూలల నుండి ఎనిమిది జతల ఎద్దులు పోటీలో పాల్గొన్నాయి. ఈ పోటీలను తిలకించడానికి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ పోటీలలో మొదటి బహుమతి అల్లూరు మండలం తూర్పు గోగులపల్లి గ్రామానికి చెందిన పల్లిబోయిన కృష్ణతేజారెడ్డి, రెండవ బహుమతి నెల్లూరు రూరల్ పొట్టాయిపాలెం గ్రామానికి చెందిన లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు, మూడవ బహుమతి ఉలవపాడు మండలం రాజుపాలెం గ్రామానికి చెందిన బొడ్డు బాలకృష్ణ యాదవ్, నాలుగవ బహుమతి మర్రిపాడు మండలం తిక్కవరం గ్రామానికి చెందిన తాళ్ల నరసింహానాయుడు, ఐదవ బహుమతి అల్లూరు మండలం తూర్పు గోగులపల్లి గ్రామానికి చెందిన పెనకాటి శివశంకర్రెడ్డి గెలుపొందారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని పద్నాలుగు రౌండ్ల నుంచి పన్నెండు రౌండ్లకు వచ్చింది. కానీ మల్లికార్జున గారు ఆఫర్ తగ్గించాడు, రెండు పట్టలు తగ్గించాడు పాపం. ఏమయ్యా గోత మల్లికార్జున గారు, వెయ్యి రూపాయలు గట్టిదో కాదు ఇంకా తెలియట్లే.
గెలుపొందిన వారికి కలువాయి ఎస్ఐ కోటయ్య చేతుల మీదుగా నగదు షీల్డ్ అందజేశారు.
కూడా నాకు గత నెల రోజుల నుండి కూడా తెలియజేసి కార్యక్రమాలను కూడా ఫోర్త్ ప్రైజ్ ఇస్తున్నారు సార్. వాళ్ళు వాళ్ళు ప్రైజ్ ఇస్తున్నారు, వీళ్ళు తీసుకుంటున్నారు సార్. Right, thank you. చప్పట్లు కొట్టాలి మరొక్కసారి గట్టిగా. చల్లా సుబ్బయ్య గారు ముందుకు రావాలి. ఎవరు కూడా చప్పట్లు కొట్టాలి గట్టిగా. శాలువాతో సన్మానిస్తున్నారు. Right, thank you sir.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.